పవన్ కల్యాణ్ ఒక పేరు మాత్రమే కాదు, ఒక బ్రాండ్, ఒక పవర్. ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే డిప్యూటీ సీఎం కూడా అవ్వగలడని నిరూపించి అభిమాన గుండెల్లో నిలిచిన icon. Janasena party social media ఖాతాలో పోస్ట్ అయిన ఓ ఫోటో నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రముఖ నటుడు, ఆంధ్రప్రదేశ్ deputy chief minister Pawan Kalyan family pic అది. తన శ్రీమతి అనా, పిల్లలు అకీరా నందన్, ఆద్యలతో కలిసి దిగిన ఆ అరుదైన స్టిల్ ఇప్పుడు అంతటా వైరల్ అవుతోంది. ఈ అందమైన చిత్రం ఆవిష్కృతం అవడానికి కారణం ట్రాఫిక్ చిక్కులట. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మంత్రుల ప్రమాణ స్వీకారం జూన్ పన్నెండున ఘనంగా నిర్వహించిన సంగతి తెలిసిందే. మంత్రిగా ప్రమాణ స్వీకారం అయిన పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యామిలీతో కలిసి మంగళగిరిలోని తన నివాసానికి బయలుదేరారు. అదే సమయంలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో ఆ వాహనాన్ని రోడ్డు పక్కన నిలిపి కాసేపు సేద తీరారు. ఆ సమయంలోనే ఫోటోకు పోజ్ ఇచ్చారు. దీన్ని చూసిన ఫ్యాన్స్, నెటిజన్లు క్యూట్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. అనుకోకుండా దిగిన ఫోటో కాస్త అరుదైన ఫోటోగా మారి వైరల్ అవుతుంది. మీరు ఈ అరుదైన ఫ్యామిలీ ఫోటో చూడండి. ఈ క్యూట్ ఫోటోకు ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్.